ఓం భం కాలభైరవాయ నమః. మీరు ఇప్పుడు చూస్తున్న దేవాలయం స్వయంభూ కాలభైరవ స్వామి దేవాలయం. ఈ దేవాలయం హైదరాబాదులో ఉప్పల్ రింగ్ రోడ్ నుండి నాగోల్ వెళ్తున్న మూసీ నది మధ్యలో ఉంది. గత ప్రభుత్వం ఉప్పల్ బాగయత్ వెంచర్ వేసే టైంలో ఈ విగ్రహం బయటపడింది. అప్పుడు అక్కడి ప్రజలు ఆ స్వామివారికి రేకుల షెడ్డు వేసి పూజలు జరుపుతూ ఉన్నారు. కూష్మాండ దీపం అంటే ఏమిటి? ఇప్పుడు వాటి గురించి నేను వివరించబోతున్నాను. కూష్మాండ దీపం పెట్టడం వల్ల కష్టాలు, నరదోషాలు, దోష నివారణలు తొలగి అందరూ సుఖ సంతోషంగా ఉంటారని నమ్మకం. ఈ దీపారాధన చాలా చాలా పవర్ఫుల్. ఈ దీపం ఎలా పెట్టాలంటే, గుమ్మడికాయను ముందుగా శుభ్రం చేసుకొని మధ్యలో కోసి విత్తనాలను తొలగించి శుభ్రంగా తడి లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్లేటులో కొంచెం ఉప్పు ప్లేట్ నిండా వేసి పక్కన పెట్టుకోవాలి. ఈ గుమ్మడికాయలకు పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని కూష్మాండ దీప ఒత్తులను వేసి పక్కన ఉంచాలి. ఉప్పు వేసిన ప్లేటులో నవధాన్యాలను వేసి ఆ ప్లేటులో ఆ గుమ్మడి దీపం పైన నల్ల నువ్వులు వేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పూజను రెడీ చేసుకున్న దీపానికి పంతులు పూజ చేయటం స్టార్ట్ చేస్తారు. ఆ దీపానికి అగరబత్తుల ధూపాన్ని చూపించి కాలభైరవుడి అష్టోత్తరాలను చదివి పంతులు మన చేత పూజ చేయిస్తారు. ఇలా చేసిన తర్వాత కొబ్బరికాయ, బెల్లం నైవేద్యం సమర్పించుకోవాలి. ఇప్పుడు స్వామివారు మంత్రాన్ని చెప్తారు. ప్రతి ఒక్కరూ శ్రద్ధగా విని ప్రతిరోజు పఠించండి. చాలా అద్భుతంగా మనకి బాగుంటుంది. ప్రతిరోజు జపించండి మర్చిపోకుండా.
ఏకదా బ్రాహ్మణ భారతీయ ఏకదైవ యజమానాయస్సేజో దదాతి. జయ బలో కాలభైరవ భగవాన్ కీ జై. కర్పూరమంగళ నీరాజనం. కాలకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం భం కాలభైరవాయ నమః.
కాలభైరవాయ నమః.
3 సార్లు ప్రదక్షిణ చేసుకోండి.
ఈ కాలభైరవ స్వామి వారికి ప్రత్యేకంగా అష్టమి, అమావాస్య, పౌర్ణమి నాడు ప్రత్యేక పూజలు జరుగుతాయి. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ కాలభైరవునికి కళ్యాణం కూడా జరుగుతుందట. పుష్యమాసంలో అమావాస్య రోజు కళ్యాణం జరుగుతుందట. కాలభైరవ స్వామి యొక్క నుదురు భాగం పైన జటాజుటం ధరించి కపాలం ఉంటుందట. ఎక్కడికి వెళ్ళినా నువ్వు తిరిగి నా దగ్గరికి రావాలి అనే సందేశాన్ని ఇస్తున్నట్లుగా ఉంటుందట. ఇంకొక అర్థం, కపాల రూపంలో తామసతత్వాన్ని కలిగి ఉంటారట అని సాముద్రిక శాస్త్రం ప్రకారం విశాలమైన నుదురు కలిగిన వారు ధైర్యవంతులు, శక్తివంతులు కలవారని, అదృష్టవంతులని అంటూ ఉంటారంట. అలానే స్వామివారికి కూడా పెద్ద నుదురు ఉంటుందట. స్వామి వారి చేతిలో కటారి కూడా ఉంటుందట. స్వామివారు నగ్న రూపంలో దర్శనం ఇస్తారట. స్వామివారి చేతిలో పానపాత్ర కూడా ఉంటుందట. పానము అనగా కొబ్బరి నీరు లేదా తేనె మరియు మందు. ఎవరి ఆచారం ప్రకారం వారు స్వామివారికి నైవేద్యంగా ఇస్తారని అక్కడి పంతులు చెబుతున్నారు. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా అపాద మస్తకం ఉంటుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి విగ్రహం ఈ విగ్రహం. ఎక్కడా కూడా అపాద మస్తకం ఉన్న విగ్రహం ఉండదని చెబుతున్నారు. ఓం భం కాలభైరవ స్వామియే నమః. ఓం.